గత ముప్పై సంవత్సరాలుగా రాములూరి ఆలయం నిర్మించాలని ధ్యేయంతో వేపూరు గ్రామస్తులు పడిన కష్టాలు అంతా ఇంత కాదు. ప్రతి ఏటా స్వామివారిని అక్కడ కొలువు తీర్చాలని ప్రయత్నం ఎన్నిసార్లు చేసినా విఫలమైంది. కానీ ఆ రాముల వారి అనుగ్రహం ఈ రోజుతో మా గ్రామానికి సీతారామ లక్ష్మణ స్వామివారి రాకతో పండుగ వాతావరణం నెలకొన్న వేపూరు గ్రామం వేద మంత్రాలతో ఏపూరు గ్రామ ప్రజలతో చుట్టుపక్కల గ్రామస్తులు నలుమూలల నుంచి స్వామివారిని దర్శించుకునేందుకు ఈ రోజు పేపర్ గ్రామానికి రాములవారి విగ్రహ ప్రతిష్ట, ఆ స్వామివారి కళ్యాణోత్సవానికి భక్తజనంతో కిటకిటలాడిన రామమందిరం తీర్థ ప్రసాదాలతో అన్నదాన కార్యక్రమం భక్తులకు అందించి రాములు ఆశీస్సులు పొందిన భక్తులు శ్రీరామును దర్శించుకునేందుకు కుప్పం నియోజకవర్గం ఇన్ఛార్జి ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ స్వామివారిని దర్శించుకుని స్వామివారి ఆశీస్సులు పొందారు. ఈ కార్యక్రమంలో వి మిట్టపల్లి గ్రామ పంచాయతీ వేమూరు గ్రామంలో నెలకొని ఉండు శ్రీ సీతారామ లక్ష్మణ సమేత నూతన గుడి నిర్మాణంలో కనకప్పగౌడు రఘుపతి సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శివ శివ బ్రహ్మణః శోధితో అస్య యజమానస్య గోత్రోద్భవస్య కనకనీల గోత్రోద్భవస్య శ్రీమతి నారా చంద్రబాబు నాయుడు నామదేవస్య నారా భువనేశ్వర నామదేవస్య నారా లోకేష్ నామదేవస్య నారా ధరణీదేవి నామదేవస్య శ్రీనివాస్ నామదేవస్య సహ కుటుంబవర్గస్య అస్యాం శుభతిథో యజమానస్య గోత్రోద్భవస్య చెరుకునీల గోత్రోద్భవస్య ధనలక్ష్మమ్మ నామదేవస్య శ్రీ విజయ శ్రీనివాస నామదేవస్య ఇంద్రాదేవమ్మ నామదేవస్య సాయి శ్రీనివాస నామదేవస్య శ్రీకాంత్ నామదేవస్య సరితమ్మ నామదేవస్య తారక రామ నామదేవస్య అభి కార్తికేయ నామదేవస్య విష్ణుగోత్రోద్భవస్య ప్రకాష్ ఇంజనీరింగ్ కాలేజ్ నామదేవస్య సహ కుటుంబ వర్గస్య సర్వే భక్తజనానాం నానా గోత్రోద్భవస్య నానా నామదేవస్య నానా నక్షత్రేణ సహ కుటుంబ క్షేమ స్థైర్య వీర్య విజయ ఆయుష ఆరోగ్య అభ్యుదర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ బల పురుషార్థ సిద్ధిరస్తు. శ్రీరామ రామేమి శ్రీరామ మనోరమే సహస్రనామ
తత్తుల్యం రామ రామ రామే. ఓం సీతారామచంద్ర స్వామి సీతారామస్వామి నమః.
శ్రీరామచంద్రాయ సీతారామ లక్ష్మణ సమేత సీతారామ లక్ష్మణ సమేత శ్రీ ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః. వేదోత్తర మంత్ర పుష్పాన్ని సమర్పయామి. యోగాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి య ఏవం వేద యో వా ఆయతనం వేద ఆయతనవాన్ భవతి యా నక్షత్రాపో ఆయతనం आयतनवान् भवति। एवं वेदं योपामायतनं वेद आयतनवान् भवति। चन्द्रं पापो आयतनम् आयतनवान् भवति। य एवं वेद योपामायतनं वेद आयतनवान् भवति। नक्षत्रवाणि अपो आयतनम् आयतनवान् भवति। य एवं वेद योपामायतनं वेद आयतनवान् भवति। ఓం రాజాధిరాజాయ ప్రసయితాయనే.
ఇంకా కొద్ది వెనకాల, ఇంకా కొద్ది వెనకాల నీట్గా వస్తుంది. ఇంకా కొద్ది వెనకాల, ఇంకా కొద్ది ఎంత వెనకాల పోతే అంత నీట్గా వస్తుంది. మొత్తం ఇంకా వెనకాల, ఇంకా కొంచెం మన వాళ్ళు వచ్చి నిలుచుకోండి ఆడవాళ్ళు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎంతసేపు అవుతుందా వచ్చేదే? ఏడున్నాడు అన్న?
దారి బిడ కొంచెం ముందు కూడా పెట్టాను.
సీతాదేవి జెండాలో చొలైపోతున్నావు.
ఏవం వేద ఆయతనవాన్ నక్షత్రాణి వా అపామాయతనం యా నక్షత్రమాయతనం వేద ఆపో వై నక్షత్రమాయతనం యా ఏవం వేద ఆయతనవాన్ భవతి పర్జన్యో వా అపామాయతనం యో పర్జన్యస్యాయతనం వేద ఆపో వై ఆపర్జన్యస్యాయతనం యా ఏవం వేద ఆయతనవాన్ భవతి సంవత్సరో వా అపామాయతనం యత్ సంవత్సరస్యాయతనం వేద ఆపో వై సంవత్సరస్యాయతనం యా ఏవం వేద ఆయతనవాన్ భవతి యో ప్రతిష్టాం వేద ప్రత్యేవశిష్టతే. ఓం నాదాదినాథాయ ప్రససాయినే నమో వైశ్రవణాయ కుర్మహే సమే కామం కామకామాయ మహ్యం కామేశ్వరో కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామ స్వామి దేవతాభ్యో నమః. లక్ష్మణ స్వామి దేవతాభ్యో నమః. సీతాదేవి దేవతాభ్యో నమః. శ్రీ ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః. సమస్తోపచార రాజోపచార వస్త్రోపచార శక్త్యోపచార పూజాం మమ యః నానావిధాన్యమంత్రేణ పుష్పాంజలిం సమర్పయామి.
సర్వగం శాంతిం శాంతిరేవ శాంతి సర్వజాతిరేవ మహాత్మః అఖిలాండకోటి బ్రహ్మాండనాయక వేదవధ్యాతరహిత శ్రీమహాదేవతృప్త్యర్థ కలియుగ ప్రత్యక్ష దేవతాం దివ్యానుగ్రహప్రదానముక్తస్త శ్రీమహాదేవతృప్త్యర్థ శ్రీ మహిళీ మహిమేంద్రరాజ దేశాచల కరుణాచల వృషభాచల దేశాచల శ్రీమహాదేవతృప్త్యర్థ శ్రీమహాదేవతృప్త్యర్థ కోదండరామస్వామి దేవతాం సంకీర్తనోపచార మంత్రోపచార విద్యోపచార
దాగుంటే వాళ్ళకి.
ఆదితాళం వేణుతాళం మంత్రోచ్చారణానంతరం సకల మంత్రోచ్చారణం నిమిత్తం సంకీర్తనోచ్చారణం ఆనంద భైరవి రాగప్రియ ఆనంద భైరవి రాగమధారయత.
ఓం ప్రాణాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం పరబ్రహ్మణపానాయ స్వాహ.
ఏ ఉంది ఉంది అది ఉంది ఆటోమేటిక్ అది.
వారు చాలా విగ్రహం విగ్రహం చాలా పెద్దగా, చాలా అపురూపంగా ఉంది. చాలా విశేషంగా స్వామివారి విశేషంగా మూడు రోజుల కార్యక్రమాలతో మహా కుంభాభిషేకం జరిగింది. దయచేసి భక్తాదులందరూ వచ్చి అందరి తీర్థ ప్రసాదం తీసుకుని శ్రీవారి ఆరోగ్యం పొందాలని మరీ మరీ కోరుతున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మాది వేపూరు గ్రామము. వేపూరు గ్రామంలో చాలా కాలం నుంచి మా గ్రామంలో రామాలయం ఉంది. మా గ్రామం పుట్టిన నుండి రామాలయం ఉంది. మేము పద్నాలుగేళ్ల ముందు కట్టాలని కరగాలేసింది, అట్లే పెండింగ్ ఉంది. ఆ కళ ఇప్పుడు నెరవేరింది. మా గ్రామస్తులు సహకరించారు. మా గ్రామంలో అందరూ సహకరించి ఈ రోజు మహాకుంభాభిషేకం చేసినాము. శ్రీ శ్రీరామ సీత రామ లక్ష్మణ వీరాంజనేయ గౌరమ్మ దేవస్థానాలు మహాకుంభాభిషేకం చేసినాము. గొప్పగా అన్నదానం చేసినాము. గ్రామస్తులందరూ బాగా సహకరించారు. మా కళ ఈ రోజు నెరవేర్చింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. దాదాపు వేపూరు రామాలయం కళ ఈ రోజుకి నెరవేరింది.
ఏం సార్, ఏం స్వామి?
మహాకుంభాభిషేకం సందర్భంగా వేపూరు గ్రామస్తులు సహకరించి రామాలయం నిర్మించుకున్నారు. శ్రీ సీతా సమేత రాముల వారు, వీరాంజనేయ, శ్రీ మహాగణపతి, గౌరమ్మ తల్లితో సహా మహాకుంభాభిషేక కార్యక్రమం అత్యంత వైభవంగా వేపూరు గ్రామంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి దిగ్విజయం చేసిన వేపూరు గ్రామస్తులకు మరియు చుట్టుపక్కల గ్రామస్తులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మహా అన్నదానం కూడా పొద్దున్న పది గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు జరుగుతుంది. కావున గ్రామస్తులందరూ ప్రసాదాన్ని వినియోగించి స్వామి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అద్దరు.
జై శ్రీరామ్. మా ఊర్లో ఎన్నో రోజులుగా అనుకుంటే ఇంతవరకు రాముడు గుడి కట్టే కాలేదు. ఈ రోజు ఊరోళ్ళందరూ సహకరించి ముప్పై ఏళ్ళుగా సాధించిన సాధన వెనకాలము ఈ రోజు సాధించినాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ముఖ్యంగా మిట్టపల్లి పంచాయతీ వేపూరు గ్రామంలో అతి పురాతన రాముడి దేవాలయం చాలా ఏళ్ళుగా కడతాము కడతాము అనుకొని మర్చిపోయింది. దీనికి ఊరి పెద్దలు, పిల్లలు, ప్రజలు సహకరించి సీతారామ విగ్రహాలు, గణపతి, గౌరమ్మ విగ్రహాలు, ఆంజనేయ విగ్రహాలు చెన్నై నుండి తీసుకొచ్చి ఊర్లో ప్రతిష్ఠించి మహాకుంభాభిషేకం నిర్వహించి అన్నదానం నిర్వహించి ఘనంగా నిర్వహించినందుకు మా ఊరి పెద్దలకు, తోటి చిన్న పెద్దలు, పిల్లలు అందరికీ ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
జై
మన వేపూరు గ్రామంలో నెలకొన్న శ్రీ రామాలయానికి మహాకుంభాభిషేకానికి మన గౌరవనీయులు డాక్టర్ కంటా శ్రీకాంత్ సార్ గారు ఎమ్మెల్సీ ప్రభుత్వ విప్ ఇప్పుడు వస్తున్నారు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే R T C vice chairman S Munir sir గారికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. డాక్టర్ సురేష్ బాబు సార్ గారికి, చైర్మన్ గారికి వారికి ధన్యవాదాలు. జై శ్రీరామ్.
నమః. ఈ రోజు వేపూరు గ్రామంలో శ్రీ కోదండరామస్వామి వారి ఆలయం చాలా విశేషంగా మహాకుంభాభిషేకం.